శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
2024వ సంవత్సర కర్కాటక రాశి ఫలితములు. ఈ రాశినందు పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదములు ఉండును. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా గోచరించుచున్నది. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, విద్య, సంపత్తు, బుద్ధి, సంతానమునకు కారకుడైన గురుడు మంచి స్థానముల యందుండుటచే ఎలాంటి కష్టసాధ్యమైన పనులైనా సాధించగలరు. వ్యక్తిగతంగాను సాంఘికంగాను గౌరవ ప్రతిష్టలు పెరుగును. మీలో గల శక్తి సామర్థ్యములు హెచ్చి అధికార వర్గంగా ఉపకార లాభములు కలుగును. గృహ నిర్మాణాది పనులు కలిసి వచ్చును. మీ జీవన మార్పుల వల్ల సంఘములో గౌరవం, మంచి ఫలితాలు ఇచ్చును. నూతన ప్రయత్నములు ఫలించును. బంధువర్గములో మీ ప్రాముఖ్యత హెచ్చును. అన్ని రంగముల వారికి జీవన వృద్ధి, రాజపూజ్యత హెచ్చును. కుటుంబ ఔన్నత్యము. ఈ సంవత్సరమునందు వస్తు వస్త్రముల వలన ధనవ్యయం కలుగును. తలవని తలంపుగా అభివృద్ధిలో మార్పులు జరుగును. అష్టమ శని వల్ల స్వల్పంగా అనారోగ్యం, రక్తమార్పు, ధాతుబలం తగ్గును. సోదర సోదరీలు అనుకూలత, పెద్దల అనుగ్రహం, స్త్రీ సహాయం, నూతన బాంధవ్యాలు, జీవన రంగంలో ఆధిక్యత, గృహంలో వివాహాది శుభకార్యములు, భూగృహాదులు కొనుట లేదా పాత గృహంలో మార్పులు, నూతన వృత్తులు, వ్యాపార వ్యవహారాలలో అభివృద్ధి, గుప్త స్త్రీ సమావేశములు, వినోద విహారాదులు కలుగును. పుణ్యక్షేత్ర సందర్శనలు, మనశ్శాంతి కలుగును. గతంలో ఎడబాటుగా ఉన్న భార్యాభర్తలు కలుసుకుంటారు. ఆనందమైన జీవనం, దాంపత్య సౌఖ్యం అనుభవించగలరు. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి యోగదాయకమైన కాలమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వముల యందు పనిచేయు వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్లు పెరుగుట, అధికారుల మన్ననలు, ప్రత్యేక గుర్తింపు లభించును. చిన్న పెద్ద అందరికీ కూడా లాభమే. గృహ నిర్మాణాలు చేయుదురు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అగును. నిరుద్యోగులకు ఈ సంవత్సరం తప్పక ఉద్యోగం లభించి జీవితంలో స్థిరత్వం పొందగలరు.
ప్రైవేటు సంస్థలలో పనిచేయు వారికి యాజమాన్యం గుర్తింపు, సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయు ఉద్యోగులకు విదేశీ ప్రయాణాలు కలిసి వచ్చును. రాజకీయ నాయకులకు కూడా మంచి కాలమే. ప్రజలతో సఖ్యత, మంచి పేరు, అధిష్టానంలో కూడా ప్రత్యేక గుర్తింపు, పార్టీలో మంచి పదవులు లభించును. ఎన్నికలలో సీట్లు పొంది తప్పక విజయం సాధించెదరు. ఆర్థికంగా నిలదొక్కుకొన్నను అధిక ధనవ్యయం తప్పదు. సాంఘికంగా గ్రామాలలో అనేక నూతన కార్యక్రమాలు నిర్వహిస్తారు. దైవ సంబంధ కార్యక్రమాలలో పాల్గొంటారు. కళాకారులకు కూడా మంచి కాలమే. గురుప్రభావం వలన నూతన అవకాశములు బాగా వచ్చును. ఇండస్ట్రీలో నిలదొక్కుకుంటారు. నటీనటులకు, గాయనీ గాయకులు, టీవీ, సినిమా రంగాలలో ఉన్న సాంకేతిక నిపుణులకు వారు చేసే పనులు విజయవంతం అయ్యి ప్రత్యేక గుర్తింపు లభించును. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల అవార్డులు, రివార్డులు లభించును. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. గృహ నిర్మాణాది పనులు కలిసి వచ్చును. నూతన వాహన లాభం కలదు. అన్ని రకముల వ్యాపారస్తులకు లాభదాయకమైన కాలం ఈ సంవత్సరముగా అగుపించుచున్నది. ఆశించిన లాభములు పొందగలరు. నూతన వ్యాపారములు ప్రారంభిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగములలో వారికి యోగమే. సరుకులు నిల్వ చేయు వారులకు మంచి లాభములు వచ్చును. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గత సంవత్సరం కంటే బాగుండును. జాయింట్ వ్యాపారస్తులు భాగస్వాములతో సఖ్యత వలన రాణింపు ఉంటుంది. స్థిరాస్తి వృద్ధి చేయుదురు. విలువైన స్థలములను కొంటారు. కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వారికి మంచి లాభములు వచ్చే కాంట్రాక్టులు లభించును. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి యోగమే. రైస్ మిల్లర్స్ లాభమే. హోటల్స్ వారికి లాభములు అగుపించుచున్నవి. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం వలన జ్ఞాపక శక్తి పెరిగి ఉన్నత విద్య లభించును. మంచి మార్కులతో ఉత్తీర్ణులగుదురు. విద్యపై ఆసక్తి, చెడు స్నేహములకు అలవాటు పడక చదువుల యందు రాణింతురు. Engineering, medical, ECET, ICET, BEd మొదలగు ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న చోట్ల సీట్లు పొందగలరు. క్రీడాకారులకు అనుకూలమైన కాలము. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం పొంది విజయం సాధించెదరు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలించును. మంచి ఆదాయం పొందగలరు. రుణములు తీరుస్తారు.
గృహంలో శుభకార్యములు జరుగును. కౌలుదారులకు లాభములు వచ్చును. చేపలు, రొయ్యల చెరువుల వారికి గత సంవత్సరం కంటే అధిక ఆదాయం లభించును. పౌల్ట్రీ వారికి కూడా లాభమే. కౌలుదారులకు ప్రభుత్వ పరంగా లాభించును. శుభకార్యములు చేయుదురు. ఈ రాశి యొక్క స్త్రీలకు ఈ సంవత్సరమునందు గురుబలము వలన పట్టిందల్లా బంగారమా అన్నట్లుండును. కుటుంబంలో అందరూ మీ మాట ప్రకారం నడుచుకుంటారు. మీ పేరుతో విలువైన ఆస్తులు, వస్తువులు లభించును. భార్యాభర్తల మధ్య సరి అయిన అవగాహనతో సుఖమైన జీవనం పొందుదురు. సంతానం వలన సౌఖ్యం, శుభకార్యములు చేయుదురు. ఉద్యోగం చేయుచున్న వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల అనుగ్రహం, శ్రమకు తగిన గుర్తింపు లభించును. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స ద్వారా డెలివరీ, సంతాన ప్రాప్తి, వివాహ ప్రయత్నం చేయు స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగును. గతంలో విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుస్తారు. కుటుంబ సౌఖ్యం. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగప్రదమైన కాలంగా గోచరించుచున్నది. ప్రతి ఒక్కరి దృష్టి మీపై ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా సుఖవంతమైన జీవితం లభించును. మీ యొక్క శక్తి సామర్థ్యాలు అందరికీ తెలిసి పేరు ప్రఖ్యాతులు పొందగలరు. అష్టమ శని ప్రభావం స్వల్పంగా ఉంటుంది. మానసిక ఇబ్బందులు గోచరించుచున్నవి. ఈ రాశివారు చేయవలసిన శాంతుల యొక్క వివరములు. ఈ సంవత్సరం మీపై అందరి ఈర్ష్య, అసూయ, ద్వేషం, నరఘోష ఎక్కువగా కాన్పించుచున్నందున మంగళ శనివారముల నియమములు పాటించి మీ గ్రామంలో గల శివాలయములలో రుద్రాభిషేకం చేయించుట మంచిది. శ్రీశైల క్షేత్ర సందర్శన చేయుట చాలా ఉత్తమముగా గోచరించుచున్నది. నరఘోష, శనిగ్రహ శాంతి యంత్రములు ధరించుట మంచిది. స్వస్తి. సర్వేజనా సుఖినో భవంతు.